Ambedkar గారు ఒక మాట చెప్తారు democracy గురించి. If society is not democratic, government can never be. అంటే ఒక సమాజము ప్రజాస్వామ్యముగా లేకపోతే ఒక ప్రభుత్వము ప్రజాస్వామ్యంగా ఉండలేదు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఇప్పుడు ఒక ప్రభుత్వము ప్రజాస్వామ్య ప్రభుత్వంగా పనిచేయాలనంటే ముందు అందులో ఉన్నటువంటి సమాజము ప్రజాస్వామ్యంగా పనిచేయాలి. అని అంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆ హక్కుల ప్రకారం జీవించేటువంటి ఆ సదుపాయం ఎవరు కలిగించాలి? సమాజంలో ఉన్న వేరొక వ్యక్తి కల్పించాలి. అర్థమవుతుందా? ఇప్పుడు నేను ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాను, మీరు కూడా ఉన్నారు. నా హక్కులు నాకుంటాయి, మీ హక్కులు మీకుంటాయి. నా హక్కుల ప్రకారం నేను జీవించాలని అంటే అలా జీవించేదానికి అవకాశము ఆ సమాజంలో ఉన్నటువంటి మిగిలిన వారు ఇవ్వాలి. ఇప్పుడు మనందరం ఎవరి హక్కులను వారు పాటించగలిగితే మనం చేత ఎంపిక చేయబడిన ప్రభుత్వము ప్రజాస్వామ్యాన్ని కలిగి జీవించడానికి లేకపోతే పని చేయటానికి అవకాశం ఉంటుంది. మనం ఏమంటామనంటే పైన ఉన్నటువంటి మన అధికారులు మాకున్న హక్కులు సరిగ్గా పాటించడానికి అవకాశం ఇవ్వట్లేదని అంటే ముందు నువ్వు ఎదుటి వ్యక్తికి ఇస్తున్నావా? ముందు నువ్వు ఎదుటి వ్యక్తికి తన హక్కులను స్వేచ్ఛగా ఆనందించగలిగేటువంటి ఆ అవకాశం నువ్వు ఇస్తున్నావా? ఆలోచించాలి మాట. ఎందుకనంటే ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో అనేకమైన మతాలు ఉన్నాయి, అనేకమైన కులాలు ఉన్నాయి, అనేకమైనటువంటి వర్గాలు విడిపోయినటువంటి పరిస్థితులు ఉంటా ఉన్నాయి. ఇప్పుడు నా మతాన్ని పాటించేటువంటి హక్కు నాకుంటుంది, నీ మతాన్ని పాటించే హక్కు నీకుంటుంది. నా మతాన్ని ప్రకటించుకునే స్వేచ్ఛ నాకు రాజ్యాంగం ఇచ్చింది, ఎదుటివారి మతాన్ని పాటించుకోవటానికి ప్రకటించుకోవటానికి హక్కు వాళ్ళకి ఇచ్చింది. ఇప్పుడు నా మతాన్ని లేకపోతే నేను నమ్మిన విశ్వాసాన్ని ప్రకటించుకోవటానికో పాటించుకోవటానికో వీలు లేదు అని చెప్పడానికి నువ్వెవరు? ఎందుకంటే ప్రజాస్వామ్యంలో నాకు హక్కు ఉంది కాబట్టి నేను ఎలాగన్నా దాన్ని పాటించడానికి అది నా ఇష్టం. అంటే సమాజము నీకు ఒక సర్కిల్ గీసి నువ్వు చేయకూడదు, నువ్వు నువ్వు ప్రకటించకూడదు, నువ్వు పాటించకూడదు అని చెప్పే హక్కు ఎవరికి లేదు. ఎవరి స్వేచ్ఛ, ఎవరి స్వాతంత్రము, ఎవరి హక్కులు వారికి ఇవ్వబడినాయి. కాబట్టి సమాజం ఎప్పుడైతే ప్రజాస్వామ్యంగా ఉంటుందో మన చేత ఎంపిక చేయబడిన ప్రభుత్వం కూడా ప్రజాస్వామ్యంతో పనిచేయడానికి అవకాశం ఉంటుందని చెప్తాం.